అందరికీ నమస్తే అండి. సో మనం అంటే ఇంకా డైరెక్ట్ పాయింట్లోకి వచ్చేస్తున్నాను. ఈ సామెతలు సిల్లీగా అవి ఇవి చెప్పుకోవాల్సిన పని లేదు. కానీ అసలు ప్రభుత్వ పెద్దలు, ఆ ముఖ్యమంత్రులు లేదా Davos వెళ్ళిన టీం ఏమనుకుంటారో కానీ, వాళ్ళ ప్రచార పిచ్చో లేదంటే ఇంకేమో తెలియదు కానీ, Davos వరకు వెళ్ళి హైదరాబాద్కు చెందిన కంపెనీలతో తెలంగాణ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంటుంది, ఆంధ్రప్రదేశ్కు చెందిన కంపెనీలతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంటుంది. ఇక్కడ చేసుకోలేరా ఒప్పందాలు? ఇక్కడ కలవలేరా? ఇక్కడ దావోస్లోనంట మెగా ఇంజనీరింగ్ కంపెనీతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక ఒప్పందం చేసుకుంది. దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో 11,000 కోట్ల అంచనాలతో 2160 మెగావాట్ల పంపుడ్ స్టోరేజీ ప్రాజెక్టు ఒకటి మెగా ఇంజనీరింగ్ లిమిటెడ్ వాళ్ళు పెడుతున్నారంట. మేఘా కృష్ణారెడ్డి గారి మెగా సంస్థ తెలంగాణలో 11,000 కోట్ల పెట్టుబడులు, దానికి Davos వెళ్ళి ఒప్పందం చేసుకున్నారు. దాంతోపాటు మరొకటి కూడా 1000 మెగావాట్లది కూడా ఇంకొకటి. దాంతోపాటు వికారాబాద్లో అంట లగ్జరీ వెల్నెస్ రిసార్ట్లు కడతారంట. దానికి కూడా అక్కడ వికారాబాద్లో రిసార్ట్లు కట్టడానికి దావోస్లో ఒప్పందం. ఎంత సిల్లీగా ఉందో చూడండి. అలాగే కంట్రోల్స్ CTRLS data centre అని ఒకటి ఉంది, అది కూడా హైదరాబాద్ బేస్డ్ కంపెనీయే. వాళ్ళు కూడా 10,000 కోట్లు పెట్టుబడులు పెడతారంట, దానికి కూడా దావోస్లో ఒప్పందం చేసుకున్నారు. ఎంత సిల్లీగా ఉంది వినడానికి. revanth reddy గారు పొద్దున్న లేస్తే హైదరాబాద్లో ఉంటారు. మేఘా కృష్ణారెడ్డి గారు mega company head office, corporate office మొత్తం హైదరాబాద్ బేస్డ్ కంపెనీ. ఇక్కడ ఒప్పందం చేసుకోవచ్చుగా, అక్కడికే ఎందుకు వెళ్ళాలి? నవ్వుల పాలవట్ల. మేబీ అది ఒప్పందం వస్తాయా రావా, వాళ్ళు పెడతారా లేదా తర్వాత విషయం. అక్కడ వరకు వెళ్ళి మేము ఏదో సాధించామని చెప్పుకోవడానికా? లేదా అక్కడ ఏమన్నా మధ్యవర్తులు ఉంటారా? వరల్డ్ ఎకనామిక్ ఫోరం అంటే మేబీ మధ్యవర్తులు ఏమైనా ఉంటారా? అక్కడ ఒప్పందాలు చేస్తే ఖచ్చితంగా అమలు అవుతాయని రూల్ ఉందా? అది కూడా లేదే. 2014, 2015లో చేసుకున్న ఒప్పందాలే ఇప్పటికే అమలు అవ్వాలి ఆంధ్రప్రదేశ్లో చాలా ఉన్నాయి. సో మరి అది చాలా చాలా అంటే వెరైటీగా ఉంది అది చూడడానికి కూడా. ఈవెన్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా గ్రీన్ కో వాళ్ళతో ఒప్పందం చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టు, అలాగే ఇతర సంబంధిత గ్రీన్ సోలారు, దానికి సంబంధించిన ప్రాజెక్టుల కోసం పెట్టుబడుల కోసం గ్రీన్ కో అనే కంపెనీతో దావోస్లో Chandrababu గారు ఒప్పందం చేసుకున్నారంట, MOU కుదుర్చుకున్నారంట. ఇది కూడా వినడానికి వింతగా లేదా, విడ్డూరంగా లేదా? గ్రీన్ కో ఎవరిది? ఆంధ్రప్రదేశ్ బేస్డ్ కంపెనీ కాదా అది? గ్రీన్ కో చలమలశెట్టి అనిల్ గారిది, గోపి వాళ్ళదే కదా. సో మేబీ దానిలో కొంతమంది పార్ట్నర్స్ ఉంటే ఉండొచ్చు కాక. ఆల్రెడీ కర్నూలులో వాళ్ళు సోలార్ పార్క్ పెడుతున్నారు, గ్రీన్ హైడ్రోజన్ పార్కులు ప్రపోజల్స్ జరుగుతున్నాయి, ఎప్పటి నుంచో చర్చలు జరుగుతున్నాయి. వాళ్ళకి మొన్నే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి చూసి వచ్చారు, అంతా జరుగుతున్నాయి. వీళ్ళు మళ్ళీ కొత్తది పెట్టడానికి దావోస్లో ఒప్పందం చేసుకుంటున్నారు. అరే Davos వెళ్ళారంటే మన రాష్ట్రానికి సంబంధం లేని వీలైతే మన దేశానికి సంబంధం లేని ప్రపంచ ప్రఖ్యాత సంస్థలు ఏమైనా ఉంటే వాళ్ళతో మాట్లాడి ఆ కంపెనీలతో ఒప్పందాలు చేసుకుంటే వినడానికి చూడడానికి బాగుంటుంది, మన రాష్ట్రానికి ఏదో మంచి జరుగుద్దని నమ్మకం కలుగుద్ది. వీళ్ళు Davos వెళ్ళి సర్లే టికెట్ల పైసలకైనా సార్థకత చేకూర్చారు అనే నమ్మకం కలుగుద్ది. అంతే కదా. ఇంతమంది వెళ్ళారంటే కోట్లలో ఖర్చు ఉంటుందిగా, కనీసం బిల్లులు గట్టిగానే లాగుతారుగా. మరి ఇంత లాగడానికి అదేదో హైదరాబాద్లోనే ఒప్పందం చేసుకోవచ్చుగా, వాళ్ళేమో మెగాతోని వీళ్ళేమో గ్రీన్ కోతోని. సో అక్కడ వరకు వెళ్ళి కనీసం అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతి పొందిన పెద్ద పెద్ద కంపెనీలు కాకపోయినా అట్లీస్ట్ వేరే కొంచెం సెకండ్ గ్రేడ్ అంటే ఫోర్బ్స్ టాప్ 500లో ఉన్న ఏదో ఒక కంపెనీ మన దేశానికి సంబంధం లేనిది, ఇంతకుముందు మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టంది, ప్రజలకు తెలియనిది, ప్రజలు ఆశిస్తున్నది, ఊహిస్తున్నది, అటువంటి ఏమైనా చేసుకోవచ్చు తప్ప మనం పొద్దున్న లేస్తే గ్రీన్కో గురించి మెగా గురించి వింటూనే ఉంటాం. ఆ మెగా వాళ్ళ మీద ఆల్రెడీ తెలంగాణలో బోల్డ్ ఆరోపణలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా కార్పొరేట్ కంపెనీలలాగా అన్ని పార్టీలకు వాళ్ళు డబ్బులు ఇచ్చి మేపుతున్నారు. మళ్ళీ అదే మెగాతో వీళ్ళు ఒప్పందం చేసుకున్నారు దావోస్లో వెళ్ళి. మరి వినడానికైతే కొంచెం విడ్డూరంగా, వెరైటీగా, చిరాగ్గా ఉంది. సో అంటే ఇటువంటి చేయడానికి అక్కడ వరకు వెళ్ళాలా అనిపిస్తుంది అనమాట. కావాలని ఏదో మేము అక్కడికి వెళ్ళి అది సాధించాం ఇది సాధించామని చెప్పుకోవడానికి వాళ్ళు అలా చేస్తున్నారేమో, కానీ అలా చెప్పుకోవడానికి వాళ్ళకేం ఉండకపోవచ్చు, కానీ అది వినేవాడికి, చూసేవాడికి, చదివేవాడికి చాలా చిరాకుగా ఉంటుంది, దీనికోసం అక్కడ వరకు వెళ్ళాలా అని. సో మరి మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. Thank you.